ఒక unknown dead body, thirty years below male person. ఇతను కంప్లీట్గా చార్డ్ అంటే బర్న్ట్ కాల్చివేసినారు. ఇది ఈ సీన్ ఆఫ్ వచ్చేసి కౌకూరు పోయే రూట్లో వికలాంగ కాలనీ బ్యాక్ సైడ్లో ఈ బాలాజీ నగర్ లిమిట్స్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా ఓపెన్ ఏరియా అండ్ కంప్లీట్గా ఇది ఫారెస్ట్ లాగా ఉండేటటువంటి ఏరియా. ఈ ఏరియాలో ఈ డెడ్ బాడీ కనిపించింది. ఈ డెడ్ బాడీ వేరే ప్లేస్లో మర్డర్ చేసి ఇక్కడ షిఫ్ట్ చేసి ఇక్కడ కాల్చినట్టుగా మాకు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో రివీల్ అవుతుంది. సో ఈ కేసు డిసీజ్ని యొక్క ఎస్టాబ్లిష్మెంట్ చేయడం, తర్వాత అక్యూజ్ని కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి కోసం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఏమైనా మిస్సింగ్ కేసెస్ ఏమైనా ఉన్నాయని కూడా విచారణ చేస్తున్నాము. బహుశా ఇది బాలాజీ నగర్, ఈ జవహర్ నగర్ ఏరియా పరిసర ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మాకు అనుమానిస్తున్నాము. సో ఈ కేసు సంబంధించిన ఏమైనా మిస్సింగ్ కేసెస్ కానీ ఇంకేమైనా తెలిసినట్లయితే వెంబటే జవహర్ నగర్ పోలీస్ స్టేషన్కి తెలియజేయాల్సిందిగా చేస్తున్నాము. సపరేట్ టీమ్స్ కూడా ఫామ్ చేసి ఈ కేసుని డిటెక్ట్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నారు.
సార్, సీసీ కెమెరాల ఆధారంగా ఏమైనా కౌకూర్లో?
కెమెరాస్ చూస్తున్నాము. అదేవిధంగా ఈ మిస్సింగ్ కేసెస్ ఏమైనా ఉన్నాయో చూస్తున్నాము. తర్వాత ఈ ఎన్ రూట్లో ఉన్నటువంటి ఆల్ సీసీటీవీ కెమెరాస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా సపరేట్ టీమ్స్ ద్వారా వాటిని పరిశీలిస్తున్నాము. సో ఇంకా ఎవరికైతే ఏం స్పెసిఫిక్గా మనకు క్లూస్ ఏం రాలేదు. మా వాళ్ళందరూ కూడా టీమ్స్ అన్ని కూడా అదే ఎఫర్ట్స్లో అదే పనిలో ఉన్నాయి. Okay, thank you.